హలో అదే అదే.
హ్యాపీగా అనిపిస్తుంది, ఎంత ప్రౌడ్గా ఉంది?
యా, ఓటేసానండి. సో ఇది అందరి బాధ్యత. యా, నేను నా శ్రీమతి ఇద్దరం వచ్చాం. ఇద్దరం వచ్చేసి we voted and అందరూ ఓటేయండి, మీ ఓటు హక్కుని వినియోగించుకోండి.
అండ్ మీరు చెప్తున్న మీ మాటల్లో ఒక సంతోషం, ఒక ఆనందం, ఒక బాధ్యత, గర్వం అన్నీ కనిపిస్తున్నాయి. ఏంటది?
నేనే న్యాచురల్గా ఓటు వేయటం అనేది ఒక బాధ్యత. సో ఆ బాధ్యతను అందరూ కూడా నిర్వర్తించాలి. సో ప్రతి పౌరుడు, ప్రతి ఇక్కడ హైదరాబాద్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. అండ్ మీకు అంటే అది వినియోగించకుండా ఊరికని వృధాగా పోనీయవద్దు. యా, వాళ్ళు కొంచెం లేట్గా లెగుస్తుంటారు కదా, సో బహుశా 11:30 12కి వాళ్ళు మొదలవుతారు ఏమని అనుకుంటున్నాం. చూద్దాం, they also join in by afternoon ఆ టైం కల్లా వస్తారు అనుకుంటున్నాం.
Thank you so much Ranganath గారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.